సరేపల్లి కాలవేట మీద పెన్షన్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు మన రాష్ట్ర ఖజానానికి ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది ఖజానా ఖాళీ డబ్బులు లేవు అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పక మాట తప్పకుండా చేయలే ఉద్దేశంతో మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేయటం వికలాంగులకు ఆరు వేలు చేయటం క్రానిక్ డిసీజ్తో ఉన్న కొన్ని డబ్బులకి పదివేలు చేయాలి అటెండర్ సపోర్ట్ కావాల్సి వచ్చే బెడ్ ఉండే ఉండేవాడికి పదిహేను వేలు చేయటం ఇవన్నీ డబ్బులు కాదు డబ్బులు లేవు కానీ మాట ఇచ్చావు మాట తప్పు అదేవిధంగా తల్లికి వందన ప్రోగ్రాంలో దాదాపు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఒకే రోజు జూన్ ట్వెల్త్ పదివేల కోట్లు అకౌంట్ పదివేల కోట్లు యువనాయకుడు లోకేష్ అంటే చెప్పాడు వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాట తప్పకూడదు అనే ఉద్దేశంతో పదివేల కోట్లు ఒకే రోజు అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట చెప్పాం ఆరు వేల కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మాట తప్పకుండా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చేప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తారు ఇది కూడా చిన్న విషయం కాదు అదేవిధంగా ఆటో డ్రైవర్లకు పెస్తామన్నాం అన్న ప్రకారం మాట పెంచాం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నాం ఈరోజు వాళ్ళ ఆనందానికి లేదు మూడు గ్యాస్ సిలిండర్లు వచ్చి ఉన్నాం ఈరోజు వాళ్ళ ఆనంద అలా ఈరోజు ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట చెప్పినామో మాట చూచే తప్పకుండా ఈరోజు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో చేస్తుంది అయితే ఒకటే నేను అందరికీ చెప్పేది నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో కూడా అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ తీర్చడానికి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం అందరూ కొద్దిగా ఓపిక పెడితే నెల్లూరులో ఏదైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో ఆ డ్రైనేజ్ సమస్య ఆల్రెడీ గవర్నర్ ముఖ్యమంత్రి గారు యాభై కోట్లు బడ్జెట్లో సాంక్షన్ చేశారు ఆ వర్క్ స్టేకప్ స్టార్ట్ అని అవన్నీ కూడా త్వరలో చేస్తాం అయితే దానికి ఆల్రెడీ అందరూ సహకరిస్తున్నారు సహకరిస్తున్నారు రెండు పక్కల మూడు మీటర్లు కావాలని అధికారులు అడిగితే వాళ్ళతో మాట్లాడి ఒక పక్కే మూడు మీటర్లు కట్టించారు మెయింటెనెన్స్ కానీ కాలువ కట్టడానికి కానీ తర్వాత మెయింటెనెన్స్ కానీ తర్వాత మొత్తాన్ని రోడ్డు చేయమన్నారు ఆ మొత్తం రోడ్ చేస్తే ఈరోజు ఆ కెనాల్స్ అన్నీ దాదాపు పది అడుగుల నుంచి పది అడుగుల నుంచి ముప్పై అడుగుల రోడ్లు అవుతున్నాయి అవన్నీ కూడా కెనాల్ కెనాల్ కట్టడమే కాదు రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసే విధంగా టెండర్ పిలిపించాలి స్లాబ్ వేసేసి ఎన్టీఎన్ రోడ్ చేస్తే ఈరోజు ప్రతి దగ్గర దాదాపు ముప్పై అడుగుల దాకా రోడ్లు వస్తున్నాయి ఈ విధంగా ఒక ప్రణాళిక ప్రకారం నెల్లలో చేస్తున్నాం తర్వాత ప్రతి పదిహేను అడుగులకి అంటే ఐదు మీటర్లకి ఒక చెట్టు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం అది కూడా మూడు నెలలు అయిపోతుంది ఎంట్రీ రోడ్స్ గ్యాప్స్ ఉంటే అది పూర్తి చేస్తున్నారు పార్ట్ హోల్స్ ఎక్కడన్నా ఉంటే అది చేస్తున్నారు పార్కులు దాదాపు అయిపోయినాయి కేవలం కొద్ది మాత్రమే అవి కూడా వీలైన తొందరలో చేస్తాం